వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. bangladesh సంక్షోభానికి కారణం ఎవరు? చాలామంది చాలా రకాలుగా విశ్లేషిస్తారు. కానీ విద్యార్థి లోకం, యువత తిరుగుబాటు చేయడమే ప్రధాన కారణం. ఆ విద్యార్థి ఉద్యమానికి బీజం వేసింది, కార్చిచ్చులా అంటుకునేలా చేసింది మాత్రం ఓ యువకుడు. అతని పేరు nahid islam. ఢాకా యూనివర్సిటీలో సోషియాలజీ చదువుతున్న ఆయన మొదట sheik hasina తెచ్చిన రిజర్వేషన్లకు వ్యతిరేకంగా గళమెత్తారు. అది ఎప్పుడో కాదు, గత నెల కిందటే. జూలైలో ఉద్యమం ప్రారంభించిన nahid islam సివిల్ సర్వీస్ ఉద్యోగాల్లో ముప్పై శాతం స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలకు రిజర్వ్ చేయాలని హైకోర్టు ఆదేశించింది. అలా అయితే యువతకు అన్యాయం జరుగుతుందని హైకోర్టు తీర్పును అంగీకరించకూడదని, రిజర్వేషన్ లేకుండా చట్టం చేయాలని జూలైలో విద్యార్థులు ఉద్యమం ప్రారంభించారు. కానీ హసీనా అంగీకరించలేదు. కోర్టు తీర్పు ప్రకారమే నడుచుకోవాలని నిర్ణయించుకున్నారు. దీనిపై జూలై ఒకటో తేదీన ఢాకా విశ్వవిద్యాలయంలో nahid islam విద్యార్థులతో కలిసి ధర్నా నిర్వహించారు. అప్పటి నుంచి ఆయన నాయకత్వంలో ఆందోళనలు అంతకంతకు పెరిగిపోయాయి, దేశమంతటా విస్తరించాయి. ఓసారి పోలీసులు nahid islam ను తీసుకెళ్లి తీవ్రంగా హింసించి తర్వాత రోడ్డు మీద పడేశారు. అయినా nahid islam వెనక్కి తగ్గలేదు. కోలుకోకముందే మళ్లీ ఉద్యమం కొనసాగించారు. ఈ క్రమంలో ఉద్యమం తీవ్ర రూపం దాల్చింది. మూడు వందల మందికి పైగా చనిపోయారు. దీంతో ప్రభుత్వ అణిచివేత ధోరణిపై ప్రజల్లో మరింత విరక్తి పుట్టింది. విద్యార్థి లోకమంతా sheik hasina ఇంటి ముట్టడికి పిలుపునివ్వడంతో ఇతర వర్గాలు కూడా కలిసి వచ్చాయి. వారికి ఆర్మీ కూడా మద్దతు పలకడంతో పరిస్థితి పూర్తిగా దిగజారిపోయింది. sheik hasina తన అధికారిక నివాసం నుంచి పరారీ కావాల్సి వచ్చింది. ఇప్పుడు తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటులోనూ సైన్యం nahid islam అభిప్రాయాలు తెలుసుకుంటున్నారు. తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు విషయంలో నహీద్ తన వాదన గట్టిగా వినిపిస్తున్నారు. నోబెల్ అవార్డు పొందిన యూనస్ చీఫ్ అడ్వైజర్గా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని నహీద్ డిమాండ్ చేస్తున్నారు. ఈ అంశంపై ఇంకా చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు నహీద్ bangladesh లో బలమైన స్టూడెంట్ లీడర్గా ఎదిగారు. ఆయన పేరు మారుమోగిపోతోంది. ఈ ఉద్యమం మొదట్లో రిజర్వేషన్ కోసం ప్రారంభించినప్పటికీ ఉద్యమంలో మతవాదులు ప్రవేశించడంతో ఇది ప్రధాని షేక్ హసీనాని గద్దెదించడం వైపు మరలింది. ఇంకెన్ని మలుపులు తిరగబోతుందో వేచి చూడాల్సిందే. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.